Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
టీవీ ఫైవ్ పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. నాకు ఈ ఫీల్డ్ గురించి ఏమీ తెలియదు. అంతకుముందు టీవీ ఫైవ్ పెట్టే ముందు ఆంధ్రజ్యోతి అది సేల్కుంది అని అంటే నేను పెద్దలు ఐ వెంకట్రావు గారు కలిసి ఆంధ్రజ్యోతి యొక్క యాజమాన్యం జగదీష్ చంద్రప్రసాద్ ఇంటికి వెళ్ళి దాన్ని నెగోషియేషన్ చేయడం కూడా జరిగింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల నేను అది సక్సెస్ కాలేకపోయాను. ఆ తర్వాత టీవీ ఫైవ్ పెట్టాలని నిర్ణయం తీసుకోవటం టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా అది దిగ్విజయంగా నడుపుతున్నాను. ఇందులో ఒక విషయం ఎందుకు నేను చెప్పలేని ఏమిటంటే, పద్దెనిమిది సంవత్సరాలు అయింది నేను ఈ ఈ ఫీల్డ్లోకి వచ్చి. ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో మీరు చూసినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఒక్క మాట నేను మాట్లాడలేదు. ఎందుకంటే ఎన్నో ఇది పెద్ద సంస్థ, ఈ సంస్థలో ఏదైనా చిన్న చిన్న లోపాలు జరుగుతాయి, తప్పదు. కానీ మన దేవుణ్ణి మనమే రోడ్డు మీద వేయకూడదు, మన దేవుడికి మనం వ్యతిరేకంగా రాయకూడదు, చూపించకూడదు అనే ఒక ఏకైక లక్ష్యంతో నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి తిరుమల గురించి నేను మాట్లాడను. నేను మా జర్నలిస్ట్ అందరికీ చెప్తాను, మీకు ఫ్రీడమ్, మీరు ఏం చేయాలంటే అది చేయండి. నేను సక్సెస్ అవటంలో కూడా కారణం అదే, జర్నలిస్ట్కి ఫ్రీడమ్ ఇవ్వటం. ఉన్నది ఉన్నట్టుగా రాయండి, భయపడద్దు, నేను చూసుకుంటా ఏమన్నా అయితే. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రం జోలికి పోవద్దు. వెంకన్నతో పెట్టుకున్నాడు ఎవడు బతికి పట్టకట్ల. అది ప్రాక్టికల్ చూసాం, చూస్తున్నాం కూడా. ఎంతోమంది ఎన్నో రకాలుగా ఈ మధ్య కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి తిరుపతిలో, చాలా దారుణం. వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం తప్ప వేరే వార్త రాయరు వాళ్ళు. అది ఎందుకో మరి. నేను దీని మీద చాలా మందిని అడిగాను, ఎందుకయ్యా వీళ్ళు ఇట్లా ఒక టీటీడీ గురించి వేరే వార్తలు లేవా అంటే, టీటీడీ గురించి రాస్తే అందరూ అటెన్షన్ అయి చూస్తారు, పాజిటివ్ కూడా చేయొచ్చు మనం, కానీ చేయరు. అది చాలా దారుణం. మన దేవుణ్ణి మనమే కించవరకు వచ్చి మన మన ఇంటి గుట్టు మనమే బయట పెట్టుకోవాల్సినంత అవసరం ఏమొచ్చిందో నాకు తెలియదు. ఆ అంటే తిరు తిరుమల తిరుపతి దేవస్థానం మీద రాయటం, చూపించటం, గ్యాసిప్ అన్ని హెడ్లైన్స్ ఒకటి, కింద మ్యాటర్ వేరే. ఇది కొంత మారాలి మనం. మన దేవుడు, మన కులదైవం, దేవుడు మన అందరినీ కాపాడుతున్నాడు, ఆయన కూడా మనం కాపాడుకోవాలి. ఒట్టిగానే జరగని విషయాలన్నీ కూడా జరిపి ఊరికి బ్లేమ్ చేయటం. రీసెంట్గా నా మీద ఒక ఒక రోతపత్రిక ఒక ఆర్టికల్ రాసింది, నేనేదో రోజుకి ఏడు వేల టికెట్లు అమ్ముకుంటున్నాను. అది అంతకన్నా దారుణం ఇంకోట్లేదు, అంతకన్నా బూతం ఇంకోట్లేదు. మొట్టమొదటి పాలక మండలి సమావేశంలోనే మేము ఒక దిశ దిశ నిర్దేశం అనుకున్నాం అందరం కలిసి. ఓ బోర్డు మెంబర్కి రోజుకి ఇరవై టికెట్లు, చైర్మన్కి ఒక వంద అని. కానీ నేను ఏనాడు వంద వాడలేదు, ఇప్పటిదాకా కూడా సగం కూడా వాడలే నేను. అటువంటిది నేను ఏడు వేల టికెట్లు ఇస్తాను, వాడు పెద్ద హెడ్లైన్ రాసి, ఎందుకంటే టీటీడీని బ్లేమ్ చేయాలి, వాళ్ళ ఉద్దేశం అదే. వందల కోట్లు కాంట్రాక్ట్లు ఇచ్చేయాలి, తినేయాలి. అయినా కానీ నేను ఎప్పుడు కూడా ఆ సబ్జెక్టులోకి వెళ్ళలేదు. ఎందుకంటే మన ఇంటికి ఉంటుంది, మన దేవుడిని మనం కాపాడుకోవాలి, ఆయన మనల్ని కాపాడుతున్నాడు. ఈ యొక్క కాన్సెప్ట్లో పోతున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ అందరికీ నేను ఒకటే సూచన, ఓ బిఆర్ నాయుడు గారు నన్ను నా మీద ఎన్నైనా రాయండి, నేను ఫేస్ చేస్తాను, కానీ దేవస్థానాన్ని మాత్రం మీరు బ్లేమ్ చేయొద్దని చెప్పేసి నేను సవినయంగా మీ అందరికీ నేను మనవి చేయటానికే ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఇక లక్ష్మీపతి నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా నేను సాధారణంగా నా మీద ఏదో వ్యతిరేకం రాశాను, నేను చూడాల, రాసినా పర్వాలేదు, నేనేం అనుకోను, రాయనివ్వండి, ఫ్రీడమ్ ఉంది మన జర్నలిజంలో, ఫ్రీడమ్ ఉంది. కాకపోతే మరీ టీటీడీ అంటే ఒంటికాల మీద లేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, అది ఎందుకు రాస్తారో ఏంటో నాకు తెలియదు. కాబట్టి వాళ్ళు కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని, వాళ్ళు కూడా మారాలని, వాళ్ళు కూడా ఒక పాజిటివ్నెస్ తీసుకొని రావాలని, తిరుమల యొక్క ప్రాధాన్యత, దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మనం ప్రజలకు తెలియజేయాలి తప్ప మనం విమర్శించటానికి కాదు. దయచేసి ఇప్పటికైనా కొంతమంది మారతారని ఆశిస్తాం. ఎందుకంటే మనం దేవుని సేవకులం, మనం సేవ చేయడానికి వచ్చాం దేవుడి దగ్గరికి, అంతేగాని వేరే వేరే రకంగా కాదు. ఇక చెప్పాలంటే చాలా ఉన్నాయి ఇట్లాంటి సందర్భాలు, కానీ సమయం వచ్చినప్పుడు నేను ఏం చేయాలా ఏంటనేది వీళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం నేర్పుతాను. నేను చాలా మొండోడిని, నేను భయపడను, ఒక దేవుడికి తప్ప నేను ఇంకెవరికి భయపడను. మీరు అందరూ చూసే ఉంటారు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు. వన్ ట్వంటీ ఫోర్ ఏ రాజద్రోహం కేసు, ఒకసారి అరెస్ట్ అయితే రెండు సంవత్సరాలు బెయిల్ రాదు. ఇలాంటి కేసులన్నీ పెట్టి నన్ను బెదిరించాలంటే కూడా నేను భయపడలే. అందుకనే జర్నలిజంకు ఉన్నటువంటి విలువల్ని కాపాడాలి, నా జర్నలిస్ట్ని నేను కాపాడుకోవాలి, నన్ను నేను కాపాడుకోవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ చంద్రబాబు నాయుడిని కాపాడుకోవాలనే ఒక తపన తప్ప నాకు వేరే ఏం ఉద్దేశం లేదు. ఒక సందర్భంలో ఒక జాతీయ మీడియా వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, ఇంటర్వ్యూ కావాలి. సరే ఓకే రండి. ఏమంటే మీకు ఏదో ప్రివిలేజెస్ ఉంటాయి కనుక, ఐదు కార్లు హంగామా అవన్నీ ఉంటాయంటే కదా, మీరు ఎందుకు యూటిలైజ్ చేసుకోవట్లేదు అని అంటే నేను ఒకటే చెప్పాను వాళ్ళందరికీ, ఓకే నేను చిన్న కుగ్రామం నుంచి నేను ఈ స్థాయికి వచ్చాను, నాకు ఇవన్నీ కూడా నాకు వెంకటేశ్వర స్వామి ఉంది, ఆ భగవంతుడు ఇచ్చాడు. మళ్ళీ నేను వెంకటేశ్వర స్వామికి భారం ఎందుకు కావాలి, పనిచేద్దాం, ఏదైనా తప్పులు జరుగుతూ ఉంటే తప్పకుండా బయటపెట్టాను, నేను దాన్ని కాదంటలేను. కానీ ఒట్టిగానే గాసిప్ రాసి ఈ తిరుమల గురించి రాసేస్తే ఏదో నేను పెద్ద పై పైకి వెళ్ళిపోతా, నా పత్రిక లేకపోతే నా ఛానల్లో ఇది ఏదో అయిపోతుంది, మనం ఎక్కడో పైకి పోతా ఉంటే అదన్నీ అబద్ధాలు. నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఒక వార్త కూడా నేను వెంకటేశ్వర స్వామికి వ్యతిరేకం వేయలే, నా నా ఛానల్ బ్రహ్మాండంగా నడుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అందరూ ఆలోచన చేయండి. తిరుమల యొక్క పవిత్రతను మనం అందరం కలిసి కాపాడుదాం. అదేవిధంగా ఈ లక్ష్మీపతికి నా హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు అందజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఓం నమో వెంకటేశ్వర.